Hello friends, welcome to my channel. ఇదైతే సాటర్డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వ్లాగే అనమాట. సో ఇంకా పొద్దున పొద్దున ఇంకా మేము అమ్మ నేను ఇద్దరం ఫాస్టింగ్ ఆ రోజు. ఇంకా ఏదో ఒకటి తినకపోతే ఈ ఎండలకు అసలు ఉండలేం కదా, అందుకనేసి బొబ్బర్లు అయితే ఇవి బొబ్బర్లు అండి, ఇవి బాయిల్ చేసుకొని తింటాము, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ రెసిపీ అయితే నేను షార్ట్లో పెడతాను, చూడండి ఖచ్చితంగా. కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో చేసామన్నమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటే తినేసాము. ఫాస్టింగ్ రోజు కొంచెమైనా అట్లాంటివి ఇట్లాంటివి తింటే నీరసం కొంచెం తగ్గినట్టు స్ట్రాంగ్గా అనిపిస్తుంది, కొంచెం ఎనర్జీ ఉంటుంది అనేసి తింటున్నాం అనమాట. ఇంకా అక్క నేను అమ్మ ముగ్గురమే ఉన్నాము. ఇంకా బావ ఉన్ని డాడీ లేరనమాట. సో వాళ్ళైతే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా పొద్దున్నే స్నానం చేసేసుకొని తినేస్తున్నాము. మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి తింటే ఆ ఫీలే వేరే బాగా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇదైతే తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, నాకైతే చాలా ఇష్టం. సో ఖచ్చితంగా ఫాస్టింగ్ డేస్ అయితే మేము తింటూ ఉంటాము. ఇంకా కొంచెం తర్వాత ఐస్ క్రీమ్ ఇట్లా కుల్ఫీ వస్తున్నాయి అక్కడికి. చాలా చాలా అంటే మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ఇట్లా వస్తూనే ఉన్నాయన్నమాట. సో తినేసాము మంచిగా. ఇంకా మా అక్క అయితే ఈ జ్యువెలరీస్ అన్నీ బయట పెట్టి ఆర్గనైజ్ చేసుకుంటుంది తన జ్యువెలరీస్ ఇవన్నీ. సో చాలా వరకు అయితే మీషోవే. సో చాలా చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. సో అంటే ఎక్కువగా ఉండేది మాత్రం గోల్డ్ ప్లేటెడ్ ఇయర్ రింగ్సే ఉంటాయన్నమాట. ఇంక ఇవి నల్ల పూసలు ఇవన్నీ బాగుంటాయి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే కూడా బాగుందన్నమాట. ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటుంది. ఎప్పుడో ఒకసారి మనం అట్లా ఆర్గనైజ్ చేసుకుంటుంటే మన దగ్గర ఏముంటుందో అనేసి తెలుస్తుంది కదా. అండ్ ఎప్పటికప్పుడు కొంచెం ఉన్నాయో లేవో మనం ఎప్పుడన్నా రెడీ అయినప్పుడు అస్సలు కనిపించవు ఇలాంటివి. ఇంకా ఒక్కొక్కసారి నాకు కూడా అనిపిస్తుంది, నేను ఎప్పుడన్నా రెడీ అయినప్పుడు అస్సలు కనిపించవు. అప్పుడప్పుడు చూస్తుంటే ఓ ఇవి మనకు ఉన్నాయి కదా, ఇవి మనకు ఉన్నాయి కదా, దీని మీదకి సెట్ అవుతాయి కదా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ చూపిస్తున్నాను. ఇవైతే మీషోలో తీసుకుందంట సెట్ చోకర్. ఇది చాలామంది తీసుకునే ఉంటారు, చాలా యూస్ఫుల్ అండి అసలు, చాలా చాలా వర్తీ కూడా. నాకైతే బెస్ట్ ప్రోడక్ట్ అనిపిస్తుంది మీషోలో. 4 వస్తాయి, 4 కలర్స్ వస్తాయి అన్నమాట. చాలా ట్రెండింగ్లో ఉండే అప్పట్లో ఈ సెట్స్ అయితే. నాకైతే మీషోవి నేను చాలా చాలా ట్రై చేశాను. ఇంకా అక్క కూడా సేమ్, మేము ఇద్దరం మీషోలోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటాము. ఈ హారం కూడా చాలా చాలా బాగుంటుంది అసలు, ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇంకా అన్నీ మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటుంది, నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుంది తను. ఎక్కడ ఉన్నా క్లీన్గా కనిపించేస్తుంది. అట్లా ఉంటే నాకు భలే అనిపిస్తుంది అనమాట. నేను కూడా ఇట్లా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా ఓపిక్గా మంచిగా కూర్చొని ఒక కాడ కూర్చొని మంచిగా చేసుకుంటుంది. ఇంకా నేనైతే అట్లా షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. చూసారా బ్యాంగిల్స్ కలెక్షన్ ఒక బాక్స్లో అట్లా మంచిగా పెట్టేసుకుంటుంది. బ్యాంగిల్స్ అయితే మేము ఇలాంటివి అంటే సైడ్ గాజులు ఉంటాయి కదా, అవి ఎక్కువగా కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. అవి మంచి కళ ఇస్తుంది అనమాట, మంచి లుక్ వస్తాయి బ్యాంగిల్స్కి. ఒక బ్యాగ్ అయితే బ్యాంగిల్స్కే పెట్టేసింది. మట్టి గాజులు ఎక్కువ ఇష్టము, సో అందుకనేసి ఇంకా వీటి కోసం ఒక బ్యాగే యూస్ చేస్తుంది అనమాట మంచిగా. మేము ఎప్పటికో మనం రోజు వేసుకోము కదండి గాజులు అయితే, మనం ఎప్పటికో అప్పుడు. నేనైతే రేర్లీ ఒక దసరా టైంలో తప్ప ఎప్పుడు బ్యాంగిల్స్ తీసుకోను. అది కూడా కరెక్ట్గా చీరకి తగ్గట్టుగా గాజులు తీసుకుంటాను. అంతకు మించి ఇంకా ఎప్పుడు నేను తీసుకోను అనమాట. రేర్గా తీసుకునే కలెక్షన్ అంటే నాది గాజులే ఉంటాయి, వేసుకోను కూడా ఎక్కువ. చాలా చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి గాజులు అయితే. సో చూస్తున్నారా ఇక్కడ, అవైతే గోల్డ్ ప్లేటెడ్లో బ్యాంగిల్స్ చూపించాను. ఇవైతే కొంచెం స్టైలిష్గా స్టోన్ వర్క్ ఉన్నవి. చాలా వరకు అయితే ఇవి బ్యాంగిల్స్ అయితే ఉంటాయి మా అక్క దగ్గర, నా దగ్గర అవే తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇద్దరికి డిఫరెన్స్ అదే, మంచిగా క్లీన్గా మంచిగా పెట్టుకుంటుంది. ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటుందన్నమాట. మంచి కలెక్షన్సే ఉన్నాయి, నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను. సో మంచిగా ఏ అంటే డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా బాగుంటాయి ఇలాంటివి, స్టైలిష్గా ఉంటాయి. ఇవైతే చాలా బాగుండే. ఇవైతే మేము చార్మినార్ దగ్గర తీసుకున్నాం అనమాట. ఇవి కూడా చాలా చార్మినార్ దగ్గర ఇంకా చెప్పవసరం లేదు, స్టోన్ బ్యాంగిల్స్కి పెట్టింది పేరు అక్కడ. అండ్ సిల్వర్కి అన్ని రకాలుగా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయన్నమాట తన దగ్గర, బాగుంటాయి కలెక్షన్ అయితే. సో ఇక్కడ మంచిగా ఆర్గనైజ్ అయితే చేసుకుంటుంది. ఫ్రీగా ఒకప్పుడు మంచిగా ఏ పని లేదు అనుకున్న రోజు మంచిగా ఇలాంటి ఆర్గనైజ్ చేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా మేమైతే రెడీ టు గో అనమాట. మేము వచ్చి దాదాపు 11-12 days అయిపోతుంది. ఇంకా వెళ్తున్నాము. అసలు వెళ్ళాలని లేకుండే, బట్ ఇంకా వెళ్తున్నాము. ఆ నెక్స్ట్ డే ఓటు ఉంది కదా. ఇంకా 10 days తర్వాత మేము వచ్చాక చూసారా సిచ్యువేషన్, కాయలు అయితే ఇన్ని పడిపోయి ఉన్నాయి. సో మంచిగా చూసారు, చాలా బాగుంటుంది వెదర్ అయితే. అండ్ కాయలు అయితే కొన్ని ఉన్నాయి, ఒక 3-4 ఏమో పడ్డాయి అనమాట. 10 డేస్కైనా పర్లేదు, కొంచెం గాలి ఎక్కువ ఉంది అయినా కూడా తక్కువనే రాలిపోయాయి కాయలు అయితే. సో పర్లేదు, ఇవి స్ట్రాంగే ఉన్నాయి. ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ కొమ్మకు అసలు చాలా బాగుండే అసలు, కానీ ఒకటి రెండే కనిపిస్తున్నాయి అసలు. సో ఇప్పుడే వచ్చాము అసలు, రాగానే చూపిస్తున్నాను. సో ఇది మా సిచ్యువేషన్. మొన్న ఒక వీడియోలో నేను ఫస్ట్ బత్తాయి కాయ కాసిందని చెప్పాను కదండి, ఇదే ఆ చెట్టు, ఇదే ఆ చెట్టు.
ఇదే అసలు ఒక్కసారి కూడా పూత లేకుండే, బట్ ఫస్ట్ టైం కాసింది. ఇంకొక కాయ కూడా ఉంది ఇక్కడ, అది మీకు జూమ్ చేసినా కనిపించదు. సో కొంచెం వెదర్ చల్లగా ఉన్నప్పుడు బాగుంటుంది. ఇది చెట్టు వచ్చేసి. అండ్ కొన్ని కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి. అండ్ అక్కడ ఒక చెట్టు ఉంటుంది, అది బాగుంటుంది అనమాట. ఇది మాది పైనాపిల్, అంటే పైనాపిల్ చెట్టు అనమాట. సో సారీ, ఇది జాక్ ఫ్రూట్ చెట్టు, పెద్దగా ఉంటుంది. కొన్నిసార్లు వచ్చాయి, బట్ కోతులు అసలు ఉంచట్లేవు అనమాట. అందుకే ఇంకా మేము వదిలేసాం, దీనికి ఏం కేర్ తీసుకోవట్లేదు. ఇది మాది పాల చెట్టు అనమాట. పెళ్ళిళ్ళకు వేస్తారు కదా పాల పొరక, ఆ చెట్టు. సో ఇది మా సిచ్యువేషన్. అండ్ ఇదంతా చెత్త చెత్త చెత్తగా అయిపోయిందనమాట. మేము ఆఫ్టర్ 11 days తర్వాత వచ్చాము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి. సో అందుకనేసి చెత్త చెత్తగా ఉంది, మంచిగా క్లీన్ చేసుకోవాలి. అండ్ మా నిమ్మ చెట్టు, సో నిమ్మకాయలు పెరగట్లేదండి సమ్మర్లో, ఇంతే ఉంటాయేమో సైజెస్, అసలు అస్సలు పెరగట్లేదు. వాటర్ కూడా అసలు మేము ఎక్కువ పోయము, పోయకపోయినా బాగానే కాస్తాయి, కానీ ఎండాకాలం అసలు ఎక్కువ రావేమో. మీకైతే ఒకటి చూపిస్తా, ఇంతే ఉంటున్నాయి సైజ్ అయితే, ఎక్కువ కావట్లేదు. ఏదో ఒకటి మాత్రమే పెద్దగా అవుతున్నాయి. సో అన్నీ ఇట్లానే అవుతున్నాయి అన్నమాట. సో ఎండాకాలం అంతేనా? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ కాయ బాగుంది, ఇది తెంపుదాం. సో నేను డైలీ హాట్ వాటర్ తీసుకుంటాను కదా, సో అందులోకి నాకు ఖచ్చితంగా నిమ్మకాయ కావాలి, అందుకనే ఇప్పుడు ఒకటి కోసేసా అనమాట. ఇదన్నమాట మా సిచ్యువేషన్.
ఇంకా చూస్తున్నారా సిచ్యువేషన్ అయితే ఇది.
సో ఇలా.
ఆ రోజు మా పిల్లలైతే, మా అక్కి రిషి అయితే ఐస్ క్రీమ్స్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా రాగానే నేను ఒకటి, అమ్మ ఒకటి అండ్ అక్కి రిషి అందరం కలిసి ఐస్ క్రీమ్స్ అయితే తింటున్నాము. ఈ సమ్మర్లో స్పెషల్ అంటే ఏంటిది? ఐస్ క్రీమ్ అండి. బట్ నేను అప్పుడే ఇంకా నిద్ర లేచి బయటకు వచ్చేసరికి ఐస్ క్రీమ్ వాళ్ళు వస్తే తింటున్నాను. కరిగిపోతుంది అసలు తినేయడానికి ఛాన్స్ కూడా 1 మినిట్ కూడా ఆగకుండా కరిగిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కందగడ్డ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాము. అసలు మేము వచ్చేవాళ్ళమే కాదు, ఇంకా ఓటు ఉందని వచ్చేసామన్నమాట. ఇంకొక 5 days అట్లా ఉందామని ప్లాన్ ఉండే, బట్ ఇంకా వచ్చేసాము, ఓటు ఇంకా వేయాలి కదా అనేసి. ఇంకా ఈ కందగడ్డలు అయితే మేమైతే చెప్పాను కదా, ఒక షార్ట్లో పెట్టున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. మేమైతే ఆయిల్ వేసి ఉడకబెడతామన్నమాట. వాటర్లో వేస్తే
టేస్ట్ అనేది కొంచెం ఓకే ఓకేగా ఉంటుంది, బట్ ఆయిల్లో వేసుకొని ట్రై చేయండి. ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని కందగడ్డలు వేసేసుకుంటే ఆవిరితోని ఆయిల్లో ఉడికిపోతాయి అనమాట. చాలా టేస్ట్, దాని టేస్ట్ అనేది పోకుండా స్వీట్నెస్ అనేది ఇంకా పెంచుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. ఇంకా ఈవినింగ్కి అయితే ఇది సండే కాబట్టి ఇంకా ఈవినింగ్కి అయితే మేము ఇంకేది నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నాను. నాకు ఇది చాలా చాలా ఇష్టము. సో ఎగ్తో ఏది చేసినా నచ్చుతుంది అనమాట నాకు. డైలీ ఒక ఎగ్ తింటాను కాబట్టి ఆ అలవాటు, ఎగ్ ఇంకా చాలా చాలా ఇష్టము. ఇంకా ఇంకా ఆ రోజు అయితే కొంచెం చీకటిగా ఉండే, ఫుల్ రెయిన్, అసలు చాలా గాలి, అసలు కరెంట్ లేదనమాట. ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత కరెంట్ వచ్చింది. ఇంకా మంచిగా రైస్ అయితే చేసుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి ఫాస్ట్గానే చేసి పెట్టుకుంటున్నాను. తినేసి కాసేపు ఇంకా బయట అయితే గాలి వచ్చిందనమాట, బాగుండే. ఇంకా మాకు మార్కెట్ కూడా సండే కాబట్టి ఇంకా అమ్మ మార్కెట్కి వెళ్ళింది, నేను ఇంకా ఒక్కదాన్నే ఉన్నాను. ఆకలిగా ఉంది అనిపించింది, అందుకనే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది, ఇంకా తినేసేయడమే. ఇంకా ఇక్కడైతే వాటర్ మిలోన్ అయితే కట్ చేసుకొని తినేస్తున్నాము నైట్. చాలా స్వీట్గా ఉంది అసలు. నేను ఈ సీజన్లో ఇంత స్వీట్ కాయని అసలు తినలేదండి. చాలా చాలా స్వీట్గా ఉంది అసలు. లిటరలీ ఒక చక్కెర బెల్లం ఎట్లా ఉంటుందో అట్లనే ఉండే. అండ్ మ్యాంగోస్ అయితే మేము కొన్ని కోసి వెళ్ళామన్నమాట అక్క వాళ్ళ ఇంటికి. అవి పండాయి వచ్చేసరికి మంచిగా స్వీట్గా ఉన్నాయన్నమాట. మంచిగా కలర్ చూసారా, అసలు న్యాచురల్గా ఏ మందు లేకుండా పండిన కాయలు అన్నమాట ఇవి. చాలా బాగుంది. మేము జస్ట్ గాలికి అట్లా వదిలేసామన్నమాట, అట్లా పెట్టేసి వెళ్ళిపోయాము. చాలా మంచిగా స్వీట్గా అనిపించాయి కాయలు అయితే, ఇంకా తినేసాము. సో ఈ సీజన్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిది మ్యాంగోస్. డైలీ ఒకటి ఖచ్చితంగా తింటూ ఉంటాం కాబట్టి ఇంకా అది నార్మలే అన్నమాట. తింటున్నాను. ఇంకా కరెంట్ అయితే వచ్చేసింది, కొంచెం ప్రశాంతంగా అనిపించింది కరెంట్ వచ్చిన తర్వాత. ఇట్లా జరిగిందనమాట. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే నేను బయట కూర్చుంటే మా పిల్లలు ఇద్దరు అక్కి రిషి ఒకరేమో జామకాయ తీసుకొచ్చారు, ఇంకొకరేమో ఫ్లవర్ తీసుకొచ్చారనమాట.
కొంచెం.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇద్దరు చూసారా మంచిగా, ఒకరేమో ఫ్లవర్ ఇస్తున్నారు, ఒకరేమో జామ పండ్లు ఇస్తున్నారు అనమాట. సో ఇట్లా నాకు చాలా చాలా టైంపాస్ అవుతుంది వీళ్ళతోని. అసలు వీళ్ళ లేకుంటే అసలు డే గడిచినట్టే అనిపించదు అనమాట. మంచిగా ఆడుకుంటూ ఉంటాం మేము. ఇంకా అక్క ఉండదు కాబట్టి మేము ముగ్గురం మంచిగా ఆడుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా తీసుకున్నాను. ఇట్లా జరిగిందండి మా 2 days vlog అయితే. ఇదైతే Sunday and sorry Saturday Sunday. ఇది ఇంకా మార్నింగ్ మండే రోజు. ఇంకా చూస్తున్నారా గాలులు అయితే బీభత్సంగా వేస్తుంది అనమాట. ఇంకా మేము మామిడికాయలు అయితే 2-3 అట్లా ఉంటే తెంపేసాము, కోతులు ఎక్కువ వస్తున్నాయి అనేసి.
ఇట్లా ఉండే సిచ్యువేషన్.
వెదర్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను నోటీస్ చేసింది ఏంటంటే 1 వీక్ నుండి చాలా బాగుంటుంది వెదర్ అసలు. ఇంత ఎండలను చూసి చూసేసరికి చల్లగా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంత మంచిగా చల్లగా ఉంది కాబట్టి చికెన్ తెచ్చుకొని తింటున్నాము. ఇంకా నేనే వండాను అనమాట నైట్ కర్రీ వచ్చేసి. సో ఇంకా డాడీని నాకు ఎందుకో బజ్జీలు తినాలనిపించింది, మిరపకాయ బజ్జీలు. డాడీని తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. అండ్ ఒక పక్క చపాతీలు ఇవన్నీ చేసుకుంటున్నాము. నాకు చల్లగా ఉన్నప్పుడు మంచిగా తినాలనిపిస్తుంది అండి. హాట్ ఎండలో ఉన్నప్పుడు ఎవరికైనా అంతే కదా, చల్ల చల్లగా ఉన్నప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా చేసుకోవాలని తినాలనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడైతే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మిర్చి బజ్జీలు అయితే తిన్నాము.
ఇంకా.
వ్లాగ్ వచ్చి Saturday and Sunday, Monday 3 days vlog అనమాట. చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ అయితే తీసాను, ఎక్కువగా తీయలేదనమాట. సో చల్లగా ఉండేసరికి మంచిగా బజ్జీలు, మిర్చి బజ్జీలు తెమ్మంటే డాడీ తీసుకొచ్చాడు అనమాట. సో మంచిగా అనిపించింది, కొంచెం స్పైసీ తగ్గినట్టు అనిపించింది. ఇంకా పైన కారం ఉప్పు చల్లేసుకొని తినేసామన్నమాట. మంచిగా ఒక పక్క చల్లగా ఉంది వెదర్, నాకు చాలా బాగా అనిపించింది. సో హోప్ this video నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching all. Bye bye.